చింతాకు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, నువ్వులు ఇవన్నీ మనము ఈ చింతాకు పొడి కోసం రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి అవి ఒక ఫ్రై ప్యాన్ లాంటిది పెట్టుకొని దాంట్లో మనం ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చింతాకుని లైట్గా కొంచెం వెచ్చదనం తగిలేటట్లుగా ఒక ఒకటి రెండు నిమిషాలు చాలు. ఊరికే అలాగా అటు ఇటు అటు ఇటు కదిపితే కొంచెం ఆకు వెచ్చబడుతుంది. ఆల్రెడీ మనం ఈ ఆకుని ఆరబెట్టి పెట్టుకొని ఉన్నాము. కాకపోతే మిక్సీ వేసేటప్పుడు బాగా పొడి అవడానికి ఆ కొంచెం వేడి హెల్ప్ అవుతుంది ఇదన్నమాట. సో ఇప్పుడు మనం ఆ చింతాకుని కాస్త వేడి చేసి రెడీ చేసేసుకున్నాం. నెక్స్ట్ మనం చేయాల్సింది చూడండి, ఎంత తక్కువ నూనె వేసాం, ఒక్క స్పూన్ కూడా వేయలేదు, పావు స్పూన్ మాత్రమే వేసాం. ఏదో వేసామంటే వేసాం అంతే. ఇప్పుడు ఇది కొంచెం వేడెక్కగానే ఈ ధనియాలు జీలకర్ర వేసి కొంచెం అటు ఇటు కలిపి కొద్దిగా వేగనేస్తాం. అవి వేగాయనగానే ఇదిగో ఆ ఎండుమిర్చి వేసి ఆ ఎండుమిర్చిని కూడా కలిపెడుతున్నాం. ఇప్పుడు ఆ ఎండుమిర్చి, ఆ ధనియాలు, ఆ జీలకర్ర వీటిని ఒక మిక్సీలో వేసి మనం సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు మనము మిక్సీ వేసేసుకుంటే అది కాస్త మంచి పౌడర్ తయారవుతుంది. మిశ్రమం, ఎండుమిరపకాయల మిశ్రమం తయారవుతుంది. ఇది ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాల్సింది. చింతాకు పొడి చేయటం చాలా సులభం అన్నమాట. ఏం లేదు, జస్ట్ మిక్సీలో వేసుకోవటమే అంతే. చూడు ఎలా తయారైందో, అంతే.
ఎండుమిరపకాయలు ఆ మిగతా అవి వేసేసి పౌడర్ చేసేసుకున్నాం. ఇప్పుడు నువ్వులు కూడా యాడ్ చేసాం. ఇందాక మనం నువ్వులు వేయలేదు. ఇప్పుడు నువ్వులు వెల్లుల్లి కలిపి మరలా ఇంకొకసారి వేసేసుకుంటే మనం అనుకున్న పదార్థాలన్నీ కలిపి ఒకటైపోతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామో చూడండి. ఇప్పుడు అదంతా ఒకసారి గరిటెతోటి బాగా కలిపెట్టేసుకొని దానికి అంటుకొని ఉంటుంది కదా, అదంతా తీసి ఒక గిన్నెలోకి పెట్టుకుందాం. అంతే, ఒక పని అయిపోయింది. మనం చింతాకు పొడిలోకి కలపాల్సిన మిశ్రమాన్ని రెడీ చేసేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ పని చింతాకే. ఆ చింతాకును కూడా పొడి చేసేసుకుంటే చింతాకు పొడి దాదాపు అయిపోయినట్లే. మరి ఇదిగో ఈ చింతాకు పొడిని మిక్సీలో వేసుకొని మనం ఇందాకే ఫ్రై ప్యాన్లో కొద్దిగా వెచ్చ చేస్తున్నాం కదా, కాబట్టి బాగా పొడి ఈజీగా అయిపోతుంది అనమాట. జస్ట్ అట్లా స్విచ్ ఆన్ చేసి ఎట్లా అంటే చాలు, అంతే, సింపుల్. ఆకే కదా, ఎండిపోయిన ఆకు, చింతాకు, అది అయిపోతుంది. అదిగో పౌడర్ అయిపోయింది, చింతాకు పొడి అయిపోయింది. అది ఇప్పుడు మనము ఈ చింతాకు పొళ్ళు ఇందాక తయారు చేసి పెట్టుకున్నామే ఎండు మిరపకాయల పౌడర్, దాన్ని యాడ్ చేస్తున్నాం. కలిపి మళ్ళా ఇంకొకసారి అవి రెండు కలిసేటట్లుగా మళ్ళా మిక్సీ వేస్తున్నాం అన్నమాట. చింతాకు పొడి, దాంట్లోకి కారము, అదే ఎండుమిర్చి, నువ్వులు ఇవన్నీ కలిపి పౌడర్ చేసాం కదా, అది ఇది కలిపి మిక్స్ చేసేస్తున్నాం. ఆ పౌడరు, ఇవి ఎండుమిర్చి పౌడరు ఎంత వేయాలనేది చూసుకోవాలి. ఎక్కువైతే మళ్ళా కారం ఎక్కువైపోతుంది. తర్వాత మనము ఉప్పు కూడా ఒకసారి మళ్ళా టేస్ట్ చేసుకొని ఏమన్నా తగ్గితే ఎక్కినా కొంచెం యాడ్ చేసుకోవడము, ఇట్లాంటి అప్పటికప్పుడు మనం చూసుకోవాలన్నమాట. ఉప్పు ఒకటి ఖచ్చితంగా అదిగో ఇంతే వేయాలా, ఆ కొలతలు అవి అట్లా వద్దు. చేసేటప్పుడే మన నాలుకకి టెస్టింగ్ పెట్టుకొని అప్పుడు మనం యాడ్ కావాలంటే యాడ్ చేయటం, అట్లాంటిది ఏదో చూసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండు కలిపేసాం. ఇదిగో చింతాకు పొడి మిక్సీలో నుంచి తీసుకుంటున్నాం.
ఇది ఎంత ఈజీ మీకే తెలిసిపోతుంది కదా. చూడండి, ఐదు పది నిమిషాలు అంతే దాని పని.
ఈజీ, చాలా ఈజీ.
కాకపోతే నెయ్యి ఉండాలబ్బా తినాలంటే. చింతాకు పొడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే స్వర్గం అంటే ఇది కదా అనిపిస్తుంది. రెడీ అయిపోయింది చింతాకు పొడి. చూసారా? చూసారా? వా, చింతాకు పొడి రెడీ. ఓ భలే. అన్నము అన్నం కూడా రెడీ ఉంటే భలే ఉండేది. ఓ అరే రే రే రే, అన్నము నెయ్యి అన్నీ అన్నీ రెడీగా ఉన్నాయి. అబ్బా, ఎవరో అదృష్టవంతులు చింతాకు పొడితో. తిందామా? ఒక్క ముద్ద చింతాకు పొడితో భలే రుచి, భలే రుచి. రండి, పల్లెటూరి చింతాకు పొడి రెడీ. ఇదిగో లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. లోకమిదిగో మీదే కదా.